నందినగర్లోని కేటీఆర్ నివాసం వద్ద మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. జరుగుతున్న పరిణామాల పట్ల ఆయన ఘాటుగా వ్యాఖ్యానించిన సందర్భం అయితే కనిపిస్తోంది. ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ పాల్పడుతోంది. ప్రభుత్వంలోని లోపాలను, తప్పులను కప్పిపుచ్చుకునేందుకే ఇలాంటి ఏసీబీ, ఈడీ విచారణ చేసేట్టుగా పురిగొల్పుతుంది అనే అంశాన్ని కూడా హరీష్ రావు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా Congress ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాము, నిలదీస్తూనే ఉంటాము అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. అంతేకాకుండా హైకోర్టు విచారణ చేసుకోవచ్చు అని మాత్రమే చెప్పిందని, అట్లాగే కేటీఆర్ ఎక్కడ తప్పు చేశాడు అని ఎక్కడ కూడా హైకోర్టు చెప్పలేదనే అంశాన్ని కూడా హరీష్ రావు గుర్తు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. మొత్తానికి ఈ పోరాటంలో ఖచ్చితంగా వెనకడుగు వేసేది లేదు. Congress ప్రభుత్వం పైన ఖచ్చితంగా పోరాటం చేస్తాం, న్యాయం జరిగేంత వరకు కూడా అలుపు లేకుండా శ్రమిస్తామనే అంశాన్ని కూడా హరీష్ రావు చెప్పుకొస్తున్నారు. కార్యకర్తలు కానీ, పార్టీ శ్రేణులు కానీ, పార్టీ నాయకులు కానీ ఎవరు కూడా ఈ విషయంలో ఇటు నిరుత్సాహపడకూడదనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. మొత్తానికి ఎంతవరకు వెళ్తే అంతవరకు వెళ్తామనే అంశాన్ని కూడా హరీష్ రావు చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక సుప్రీంకోర్టుకు వెళ్ళాలా అనే అంశం పట్ల ఆయన ఏం మాట్లాడకపోయినప్పటికీ కూడా కార్యకర్తలు, పార్టీ శ్రేణులు ధైర్యంగా ఉండాలి అనే అంశాన్ని ఆయన చెప్పుకొస్తున్నారు. కక్షపూరితంగా Congress ప్రభుత్వం వ్యవహరిస్తున్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్స్ని ఈ రకంగా ప్రజలకు తెలియకుండా డైవర్ట్ చేస్తున్నారనే అంశాన్ని కూడా హరీష్ రావు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.